హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే రోజులాగానే ఇవాళ కూడా గొర్రెలంటే పోవడం. అయితే గొర్రెలలో పెద్దగా సిక్కైనవి ఏం లేవు, గొర్రెలోకి పిల్లలు వేయాల్సిన పని ఏం లేదు. కానీ ఇవాళ అర్లీగా ఎయిట్ ఫార్టీకి అట్లా వెళ్ళాను అనమాట. సో గడ్డి పుల్లలో గడ్డి పీకేసినాను అనమాట, సరిగ్గా గ్రోత్ అవ్వట్లేదు అనేసి. సో ఇది సెకండ్ టైం మేము ఇట్లా తీయడం. ఇంకా అందులోన ఆవులకు కూడా మేత సేవ్ అవుతుంది, వర్షాలు పడట్లేదు కాబట్టి అనేసి నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి తీసినాం. మా అత్తమ్మ మోపు అయ్యాక ఎత్తుకొని పోయింది. ఇంకా నాకు వన్ అవర్ టైం మిగిలింది. సో దాంట్లో ఫిఫ్టీ మినిట్స్ గడ్డి పీకిన, టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని ఇంకా టెన్కి గొర్రెలు లేపినాం, మేతకు తోలుకొని పోయినాం అనమాట. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. సో ఒక రో దొడ్లో మాత్రం తడకలు రెండు రోజులకు ఒకసారి తడకలు మారుస్తూ ఉన్నామన్నమాట మేమైతే. ఇంకా వెంటనే తడకలు చేంజ్ చేస్తుండే కొద్దీ ఆ భూమిని నీట్గా చేసుకొని గడ్డి పుల్ల పెట్టేద్దామనేసి మేము అనుకుంటున్నాము, సేద్యం చేయించి.